That's how things are.
నీకు అనిపించిందా పర్సనల్గా ఎప్పుడైనా?
నేను ఎప్పుడు ఏది
కాదు, అంటే మనం నాన్నగారు మన కెరీర్ పరంగా ఆయన ఇన్స్పైర్ కాలేకపోయారు, లేకపోతే ఆయన ఒక ఆనందంగా ఉండలేకపోయారు అన్న ఫీలింగ్ ఎప్పుడైనా వచ్చిందని?
Of course, as a son ఉంటుంది ఎవరికైనా, నేనేం చేయలేకపోతున్నాను మా నాన్న కోసం అని. కానీ మళ్ళా నేను చెప్పినట్టు మనందరూ ప్రయత్నిస్తున్నాము, 100% వేస్తున్నాం, దీనిపైన ఏం చేయగలుగుతాం?
కరెక్ట్.
అంటే మనకి సడన్గా ఏదో క్లిక్ అవుతే మంచిది, క్లిక్ అవ్వలేదంటే మన చేతుల్లో లేదు.
ఏం లేదు. ఇప్పుడు కృష్ణ గారి అబ్బాయిలే ఇద్దరు, మహేష్ బాబు, రమేష్ బాబు ఇద్దరు. రమేష్ చాలా సినిమాల్లో ఆయన పెట్టి సొంత డబ్బులు ఖర్చు పెట్టి తీశారు కృష్ణ గారు. But he was not as much successful as Mahesh Babu is today. Mahesh Babu ఎక్కడ సూపర్ స్టార్డమ్లో ఉన్నాడు. Ramesh Babu could not do that. అది ఏం చెప్పలేము, ఎవరి డెస్టినీ అట్లా.
End of the day sir, మన you might be the most talented actor in the world, most good looking actor in the world, ఏదైనా ఆడియన్స్ హ్యాస్ టు రెసిప్రొకేట్. వాళ్ళకి నచ్చితే
ఆడియన్స్ తర్వాత అసలు ముందు ఇండస్ట్రీ వైపు నుంచి ఆఫర్లు రావడం కానీ, మీరు చేసే ప్రయత్నాలు సక్సెస్ అవ్వడం కానీ, తర్వాత ఆడియన్స్ కమ్ తర్వాత వస్తారు కదా సెకండ్ స్టేజ్. ముందు మీరు చేసే ప్రయత్నాలు మీకు సక్సెస్ అవ్వాలి. అన్ని చోట్ల జయసుధ అనే card you can't sell that card కదా. అది ఎవరికి ఇండస్ట్రీలో కుదరదు. చిరంజీవి అబ్బాయికి ఆయనకి మంచి హిట్ వచ్చింది, మంచి సక్సెస్లు వచ్చాయి, ఆడియన్స్ యాక్సెప్ట్ చేశారు కాబట్టి now you become a super star like anybody else in the industry. Mummy కెరీర్గా, జయసుధ గారి కెరీర్ కనుక నువ్వు అబ్జర్వ్ చేస్తే నీకు అనిపించిన ప్లస్ పాయింట్లు ఏంటి, నీకు అనిపించిన మైనస్ పాయింట్లు ఏంటి Nihar, as a son?
As a son ఆవిడ కెరియర్లో plus point minus point both are same only. Long run చూస్తే మంచి cinema, <laughs> good character she's chosen.
ఎలా?
So దానివల్ల ఏమవుతుందంటే కొన్నిసార్లు you not get all characters. అంటే ఎక్కువ సినిమాలు చేయలేం కొంచెం. I will not say she's choosy, but ఆ క్యారెక్టర్కి వాల్యూ ఉంటేనే ఆవిడ చేస్తారు. ఆవిడకి ఆ క్యారెక్టర్లో ఆవిడకి ఆ పర్ఫార్మెన్స్ స్కోప్ ఉంటేనే ఆవిడ చేస్తారు. సో దానివల్ల చాలా సినిమాలు she also పోగొట్టుకున్నారు. అంటే నాకు ఇది వద్దు అని. అంటే జస్ట్ మదర్ క్యారెక్టర్ ఆవిడ బ్యాక్గ్రౌండ్లో నించాలంటే she doesn't like.
She want some performance incentives ఇదంతా. So that has been the advantage. ఆవిడ ఇన్నేళ్ళు ఇప్పుడు సహజ నటి అంటారు, she's like very great actress and all, but acting wise అలాంటి సబ్జెక్ట్స్, అలాంటి క్యారెక్టర్స్ చూస్ చేశారు కాబట్టి she's got that title.
Yes.
So మళ్ళా దానికోసం నేను ప్రతి సినిమా చేస్తే ఆ క్యారెక్టర్కి వాల్యూ కూడా, అంటే ఆ పేరుకి వాల్యూ పోతుంది కదా.
Correct.
That is Had long career, done good films.
correct.
సినిమాలు మారాయి చాలా ఇప్పుడు. నాకు గుర్తుంది చిన్నప్పుడు, ఓకే, మెయిన్ కమర్షియల్ సినిమా హీరోయిన్గా చాలా మంది సూపర్ స్టార్స్తో చేశారు. కానీ నేను పుట్టేటప్పటికి ఆ ఫేజ్లో లేట్ 80s early 90sలో చాలా సినిమాలు common domestic lower middle class family, వాళ్ళ వాల్యూస్, వాళ్ళ లైఫ్స్. చంద్రమోహన్ గారితో చాలా సినిమాలు అలా చేశారు, మేము కూడా ప్రొడ్యూస్ చేసాం.
అవును.
సో అది దాని తర్వాత మళ్ళా దట్ అలాంటి సినిమాలు రావడం అయిపోయింది.
అయిపోయింది.
But now because of OTT, అంటే because of marketing value, ఇప్పుడు ఎవరు ఇవి సినిమా చూస్తారో, స్విట్జర్లాండ్లో ఏదో ఒక డాన్స్, అక్కడ అల్యూమినియం ఫ్యాక్టరీలో ఒక ఫైట్ సీన్ అలా ఉంటే చాలా మంది ఆడియన్స్ ఆ 3 hours కూర్చుని హ్యాపీగా ఒక సినిమా చూడొచ్చు అని ఉంటారు. But now because of OTT we don't need that. ఆ ప్రెషర్ కూడా లేదు మనకి.
అవును.
We can make one good movie about one middle class family, వాళ్ళ కష్టాలు ఏంటి, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, కాన్ఫ్లిక్ట్స్, ఇంట్రెస్ట్స్.
మన టూరిస్ట్ ఫ్యామిలీ ఏంటి చూసావా?
Exactly, super cinema.
ఏముంది మళ్ళీ simple story, feel good.
feel good, End of the day మన థియేటర్ బయటకు వచ్చి మన ఫీలింగ్ ఎలా ఉండింది, ఆనంద కన్నీరు వచ్చిందా, అలాంటి విషయాలు. ఆ సినిమా అందరూ everyone almost cried.
Yes.
But main because of background score, direction, ఆ ఎమోషనల్ని కరెక్ట్గా టచ్ చేశారు. Debut director, brilliant job.
Yes.
అదే అంటున్నా.
ఇప్పుడు జయసుధ గారు ఎంతమందితో హీరోలతో చేశారు? ఏ కాంబినేషన్ నీకు బాగా ఇష్టం నిహార్?
అంటే I think
ఎన్టీఆర్, NTR, ANR.
2004లో మేము హైదరాబాద్కి అప్పుడే షిఫ్ట్ అయ్యాం. ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో ఇలాగే క్వశ్చన్ సేమ్, ప్లస్ ఇంటర్వ్యూ చేసేవారు కూడా వాళ్ళే, ఏఎన్ఆర్ గారా, ఎన్టీఆర్ గారా, శోభన్ బాబు గారు అంటే మా అమ్మ వచ్చి పట్టును చంద్రమోహన్ చెప్పేశారు. Why shock. Reasoning being వాళ్ళకి ఏదో మంచి ఒక ర్యాపో ఉంది, ఒక టైమింగ్. సో మనం సినిమా చూసేటప్పుడు we'll feel like oh this almost like real life characters లా ఉన్నారు.
characters
ఎస్, అఫ్ కోర్స్ ఆవిడ శోభన్ బాబు గారితో చాలా సినిమాలు చేశారు, ఏఎన్ఆర్ గారు, ఎన్టీఆర్ గారితో. బట్
ఆంధ్రుల అభిమాన జంట అని పేరు వాళ్ళకి, శోభన్ బాబు గారికి జయసుధ గారికి.
I know. She was చాలా కథలు చెప్పేవారు ఆ రోజుల గురించి.
అవును.
So I was like okay. కానీ నేను అంటే నా ఒక సర్టన్ ఏజ్కి వచ్చినప్పుడు ఆవిడ సినిమాలు చూడడం అంటే ఎక్కువ చంద్రమోహన్ గారు.
చంద్రమోహన్ గారు, yes.
I always like that combo.
Yes. ఇప్పుడు మళ్ళీ జయసుధ గారు ఏదో హాలీవుడ్ సినిమాలో కూడా ఏదో చేస్తున్నారు.
She's doing, we are also మా ప్రొడక్షన్ కూడా planning to shoot Entirely in the US.
Hollywood. Okay, అంటే తెలుగు ఫిల్మేనా?
తెలుగు ఫిల్మ్. అంటే మేము అదే అనుకుంటున్నాం, అది తెలుగు సినిమాగా ఫుల్ ఫ్లెజ్ తెలుగు సినిమాగా తీస్తే ఇక్కడ కమర్షియల్ వాల్యూ ఉంటుంది. కానీ how much of it is it going to be తెలియదు. ఎందుకంటే will OTT platforms buy it, థియేటర్లో రిలీజ్ చేయగలుగుతామా, దానికి ఆ మార్కెటింగ్ వాల్యూ ఉంటుందా, ఆవిడ సోలో యాక్ట్రెస్గా ఉండి అంటే lead, that also is business also is one factor.
One factor కాదు, అదే మెయిన్ ఫ్యాక్టర్.
కానీ ఇదే సినిమా ఇప్పుడు ఇంగ్లీష్ బైలింగ్వల్గా తీసి, అంటే న్యాచురల్గా అమెరికన్ క్యారెక్టర్స్ వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడడం అలాంటి తీస్తే ఫిల్మ్ ఫెస్టివల్స్ దీనికి దానికి పంపించి, that also is one more aspect of cinema.
Yes.
Do 1 year 2 years film festivals run చేసి అవార్డ్స్ గెలిచి మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చి we can release, saying that ఇన్ని అవార్డులు గెలిచాము ఇన్ని ఫిల్మ్ ఫెస్టివల్స్.
అవును అవును.
It's a new thing which is coming.
Exactly.
Future of
ఇప్పుడు ఈ మధ్య
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.